Veera Lingayat Linga Balija Sangam కొత్త రాష్ట్ర అధ్యక్షుడిగా Dinesh Patil బాధ్యతలు స్వీకరించారు. రాష్ట్ర స్థాయిలో కొత్త కమిటీ నియామకం సందర్భంగా ఆయన బాధ్యతలు అందుకున్నారు. సమాజానికి సంబంధించిన పలు ముఖ్య అంశాలను ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తానని తెలిపారు. భవన నిర్మాణానికి 25 కోట్లు కేటాయించాలని ప్రభుత్వాన్ని ఆయన డిమాండ్ చేశారు.
నూతన కమిటీకి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. ఈనాడు రాష్ట్రంలో 20 లక్షల జనాభా ఉండి మరి వీరశైవ లింగాయతులు ఎన్నో ఇబ్బందులకు గురవుతూ ఉన్నారు. కాబట్టి ప్రభుత్వ పరంగా మరి కార్పొరేషన్ ఏర్పాటు చేసినప్పటికీ వారికి మరి తగిన సాయం ఇప్పటివరకు జరగడం లేదు. కాబట్టి ప్రభుత్వం పైన డిమాండ్ చేస్తూ ఉన్నాం, కార్పొరేషన్ నిధులు ఇచ్చి మరి వాటిని అన్నింటినీ కూడా మరి ఓబీసీ కూడా ఇవ్వాల్సిన అవసరం ఉంది. కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఉన్నటువంటి మోదీ గారికి గతంలో చాలాసార్లు కూడా రిక్వెస్ట్ చేసినాం. మరి ఓబీసీ ద్వారా ఐఐటీలో కానీ, ఐపీఎస్లో కానీ, ఐసీఎస్లో కానీ మరి మా వారు తప్పుతా ఉన్నారు, వారికి ఉద్యోగాలు దొరకడం లేదు. కాబట్టి అతి త్వరలో ఓబీసీలో చేర్చడానికి ప్రయత్నం చేయాలని చెప్పి నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాను.
నూతనంగా నన్ను రాష్ట్ర అధ్యక్షుడిగా నియమించినందుకు రాష్ట్ర సంఘం రథసారథులైనటువంటి పట్లోల సంగమేశ్వర అన్న గారికి, అదేవిధంగా వినేశ్వరప్ప సార్ గారికి, మిగతా సెంట్రల్ కమిటీ సభ్యులందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మనము తక్కువ మాట్లాడి ఎక్కువ పనిచేసి చూపిద్దాం. గత ఈ 2 సంవత్సరాలుగా మనం ఏమైతే చేయబోతున్నామో దాని మీద ఒక పూర్తి కార్యాచరణను రూపొందించుకొని అందరం కలిసికట్టుగా అటు మహిళా కమిటీని, యువజన కమిటీని, ముఖ్యంగా జిహెచ్ఎంసీ కమిటీని, జిల్లా కమిటీని జిల్లా వ్యాప్తంగా పర్యటనలు చేస్తూ రాష్ట్ర సంఘం బలోపేతంగా అందరం కృషి చేస్తూ ముందుకు పోదాము. అదేవిధంగా రాష్ట్రం తరపున మనకు రాబోయే హక్కులను కొట్లాడి పోరాటం చేసి సాధించుకునే దిశగా మనం అందరం ప్రయత్నం చేద్దాము. ముఖ్యంగా రాబోయే 2 సంవత్సరాలు మనకు చాలా కీలకమైనటువంటి విషయాలు. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఉందో కులగణన చేయడం జరిగింది. అందులో భాగంగా కులంలో మన కులానికి ఎంత జనాభా ఉందనేది స్పష్టంగా ఇప్పటి వరకు రాష్ట్ర ప్రభుత్వం పేర్కొన లేదు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఇమీడియట్గా కులగణన వివరాలను పూర్తి స్థాయిలో విడుదల చేయాలని చెప్పేసి కోరుతూ, అదేవిధంగా కోకాపేటలో కేటాయించినటువంటి భూమికి సంబంధించి తొందరగా విడుదల, అంటే ఈ వచ్చే బడ్జెట్ సమావేశాల్లో 25 కోట్లు శాంక్షన్ చేస్తూ రీటెండర్ చేస్తూ.